నమస్కారం, the run news కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సభ్యత్వం నమోదు చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు తెలుగు రాష్ట్ర ప్రతినిధి పెమ్మసాని నాగేశ్వరరావు అన్నారు. బొల్లాపల్లి మండలంలోని సోమవారం పలు గ్రామాలలో సభ్యత్వ నమోదు కలిగిన కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సభ్యత్వ నమోదుతో ప్రతి కార్యకర్తల కుటుంబ సభ్యులకు బీమా ప్లస్ ధీమా కల్పిస్తున్న ఏకైక పార్టీ టీడీపీ అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఇల్లు లేని నిరుపేదలకు పక్కా ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పినటువంటి మాటను వెంటనే అమలు చేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా వినుకొండ సిపిఐ పార్టీ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ ఆవరణలో ఉన్నటువంటి సచివాలయం వద్ద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ పల్నాడు జిల్లా కార్యదర్శి ఏ మారుతి వరప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు గ్రామాల్లో ఒకటిన్నర సెంట్లు, పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్ల స్థల పట్టాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. సిపిఐ పార్టీ వినుకొండ నియోజకవర్గం కార్యదర్శి బోదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో టిడ్కో ఇల్లు కొంతవరకు నిర్మించి ఎన్నికలు రావడంతో పూర్తి చేయలేకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టిడ్కో గృహాలను నిర్వీర్యం చేసి పేద ప్రజలకు ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో లబ్ధి గృహలబ్ధిదారులందరూ కూడా గృహాల కోసం ఎదురుచూపులు చూస్తున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి టిడ్కో గృహాలను కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని బోదాల శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పఠాన్ లాల్ ఖాన్, బోదాల చిన్న, పిన్నబోయిన వెంకటేశ్వర్లు, కిషోర్, కొప్పరపు మల్లికార్జున, రాయబారం వందనం, పోట్లూరి వెంకటేశ్వర్లు, ఎస్కే మస్తాన్, జల్లి వెంకటేశ్వర్లు, మల్లిక, గౌషియా, పద్మ, దుర్గా, మస్తాన్బి, సుబాని, దండిపోయిన అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వినుకొండ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రముఖ దర్శకుడు జాగర్లమూడి రాధాకృష్ణ వివాహ రిసెప్షన్కు హాజరై దంపతులను ఆశీర్వదించిన ఏపీ ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, గోనుగుంట్ల హరీష్, కొమ్మాలపాటి లక్ష్మీ సౌజన్య.
గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో వినుకొండ నియోజకవర్గంలో బొల్లాపల్లి మండలం సరికొండపాలెం గ్రామంలో మరి సభ్యత్వ కార్యక్రమం సరికొండ గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చాలా చురుగ్గా, చాలా బ్రహ్మాండంగా మరి జరుగుతూ ఉంది. గవర్నమెంటు ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై, అలాగే తెలుగుదేశం పార్టీ పట్ల మరి ఆకర్షితులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు, కార్మిక, కర్షక సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా మరి స్వచ్ఛందంగా మరి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొనటం జరుగుతూ ఉంది. ఎవరికి వారే మేం చేస్తాం మేం చేస్తాం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి జరుగుతున్నటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాల పట్ల ఆకర్షితులై అందరూ కూడా పార్టీలో చేరుతూ ఉన్నారు. మరి పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం కానివ్వండి, మరి ఆడబిడ్డ నిధి కింద ఆడబిడ్డలకి నెలకి మరి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి జరగబోయేటువంటి కార్యక్రమం కానివ్వండి, రైతు సోదరులకి అన్నదాత పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకం కానివ్వండి, అలాగే ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సౌకర్యం కానివ్వండి, ఉచితంగా పేదలకి మరి దారిద్ర దేకో దిగువన ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా మరి.
ఇల్లు నిర్మించడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి టిడ్కో గృహాల వాళ్ళకి, అర్హులైన వారికి వాళ్ళకి హక్కు పత్రాలు ఇచ్చి వాళ్ళకి ఆ టిడ్కో గృహాలు రిపేర్ చేసి వాళ్ళ చేతులకు తాళాలు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజున రోడ్డు మీదకి వచ్చింది. ఇది అమలు జరగకపోతే పోరాట కార్యక్రమాలు మరి ఈ విధంగా ప్రతిరోజు కూడా పోరాట కార్యక్రమాలు రూపొందించుకొని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మొన్న గ్యాస్ బండలు ఇచ్చారు మూడు పేదవాళ్ళకి, అది అందరికీ అందరా గ్యాస్ బండలు అందరికీ అందరా గ్యాస్ బండలు ఇచ్చి ఒక పక్కన ఈ ప్రభుత్వం ఆరు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచింది. చాలా దారుణం. ఈ ఆరు వేల కోట్లే కాదు, వచ్చే సంవత్సరం పదకొండు వేల కోట్ల రూపాయలు చేస్తానంటా ఉంది. ఆ పై సంవత్సరం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బకాయి పెట్టిపోయాడు అన్నారు. అందుకే కదా ఆయన్ని వ్యతిరేకించింది. జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద భారం వేశాడనే కదా నిన్ను గెలిపించి ఆయన్ని ఓడించింది. అందుకని ఈ భారం మొత్తం ప్రభుత్వం భరించాలి, పేద ప్రజలు భరించడానికి సిద్ధంగా లేరు. ఈ కరెంటు ఛార్జీల పెంపుదల నిలుపుదల చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఏడు కిలోమీటర్ల దూరంలో, పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో జగనన్న కాలనీ ఏర్పాటు చేసి ఇచ్చాడు. అది కాకుండా మీరు ఇచ్చేటువంటి ఇంటి స్థలం పట్టణంలోనే ఇవ్వాలని, అలాగే ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఐదు లక్షల రూపాయలు మీరు ప్రకటించినటువంటి హామీని వెంటనే అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు ధర్నాలో వేలాది మంది ప్రజలు పాల్గొని మీకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే స్పందించి సూపర్ సిక్స్ లో భాగమైనటువంటి ఈ హౌసింగ్ స్కీమ్ వెంటనే మొదలు పెట్టాలని, అలాగే ఈ కార్యక్రమం ఈ నెల మొత్తం కూడా నియోజకవర్గం మొత్తం తిరిగి అర్హులైన పేదలందరి చేత కూడా అర్జీలు పెట్టించి గ్రామాల్లో కూడా ఇంటి స్థలాల కోసం అర్జీలు పెట్టిస్తామని తెలియజేసుకుంటూ, అలాగే సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు లాల్ ఖాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రముఖ దర్శకుడు జాగర్లమూడి రాధాకృష్ణ వివాహ రిసెప్షన్కు హాజరై దంపతులను ఆశీర్వదించిన ఏపీ ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, గోనుగుంట్ల హరీష్, కొమ్మాలపాటి లక్ష్మీ సౌజన్య.